Macherla నియోజకవర్గం మిరియాల గ్రామంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అభివృద్ధి, వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకుందాము.
మా గ్రామంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అందులో మొట్టమొదటిగా కోటి అరవై లక్షలతో వ్యయంతో సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. రెండవది సబ్స్టేషన్ నాలుగు కోట్లతో సబ్స్టేషన్ నిర్మించడం జరిగింది. అదేవిధంగా మూడవది సచివాలయం సచివాలయం నలభై ఐదు లక్షలతో సచివాలయం నిర్మించడం జరిగింది. మరలా నాడు నేడు పథకం కింద తొంభై లక్షలతో హై స్కూలు అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ పథకాల రూపంలో డీబీటీ, నాన్ డీబీటీ రూపంలో దగ్గర దగ్గరగా ముప్పై రెండు కోట్లు అందించడం జరిగింది సంక్షేమ పథకాలు ప్రజలకు ప్రజలందరికీ. నిలబడు నిలబడు నిలబడు. మరలా మొన్న ఎనిమిది కోట్లతో తార్ రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. అడిగొప్పలాటు చల్లగురుపాటు ఎనిమిది కోట్ల అయ్యంతో ఎనిమిది నుంచి తొమ్మిది కోట్లు సుమారుగా.
మాచర్లలో ఒక పక్క బ్రహ్మారెడ్డి, మరో పక్క రామకృష్ణారెడ్డి గారు. వీరిలో ఎవరికి ఓటేస్తే బాగుంటుంది, ఎందుకని?
మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాకు రామకృష్ణారెడ్డి ప్రజలకు అందుబాటులో ఉంటుండు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ అమలు చేస్తుండు. అందువల్ల ప్రజలందరికీ అందుబాటులో ఉంటుండే, ఏ కార్యక్రమం జరిగినా ప్రజలకి చేరువలో ఉంటుండే కాబట్టి రామకృష్ణారెడ్డికి వేస్తే మంచిగా ఉంటుంది. ఇంతకు ముందర మా ఊరు ఫ్యాక్షన్ విలేజ్. రామకృష్ణారెడ్డి రెండు వేల అంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాడు. అంతకుముందు ఫ్యాక్షన్ ఉన్నా కానీ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి అందరికీ తగిన న్యాయం చేసి ఏం గొడవలు లేకుండా అన్ని గ్రూపులు ఒకటిగా చేసి ఊరు మొత్తాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తుంది, ఇబ్బంది లేదు.
సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది? ఇక్కడ మాచర్లలో ఎమ్మెల్యేగా ఎవరు గెలిపించుకుంటారు?
రామకృష్ణారెడ్డి గెలిచి గెలిపించుకునేది. రామకృష్ణారెడ్డిని గెలిపించుకోవాలని చూస్తున్నాం. పైన జగన్ అన్నని.
ఎందుకని?
ఆయన వచ్చిన కాంచి పంటలు బాగా పండుతున్నాయి, వర్షాలు కురుతున్నాయి, బాగున్నాయి. అందుకని మాకు ఆయన మీద అభిమానం. అన్ని పథకాలు అందుతున్నాయి.
చంద్రబాబు
చంద్రబాబు వచ్చిందనుకో మళ్ళీ వర్షాలు పడవు, ఏది ఉండవు. ఆయన హైటెక్ సిటీ అంటాడు, ఆ తార్ రోడ్డు అంటాడు, ఈ తార్ రోడ్డు, రైతుని పట్టించుకోడు. అందుకని మేము జగన్ అన్న అయితే రైతుని పట్టించుకుంటాడు. అందుకని మేము జగన్ అన్ననే గెలిపించుకుందాం అనుకుంటున్నాం.
ఇంకా మంచి పథకాలు అందిస్తా అని చెబుతున్నాడు కదా.
ఎప్పుడు పోయిన గత పోయిన ఎన్నికల్లో రుణమాఫీ అన్నాడు, ఏమిచ్చిండు? వడ్డీ కూడా ఇవ్వలేకపోయిండు.
ఐదు సంవత్సరాల్లో అప్పుడు పదివేలు, ఇప్పుడు ఐదు వేలు. ఆ వాళ్ళ తీసుకున్న వాటికి వడ్డీ కింద పోయింది. ఎవరు నమ్ముతారండి అబద్ధాల కోరిని? ఎవరు నమ్మరు.
ఓకే. రైతులకి నిజంగా ఏ పార్టీ మేలు చేసింది, వైసీపీనా టీడీపీనా?
వైసీపీ.
ఎందుకని, ఏం చేసింది మేలు?
రైతులకి ఐదు పైసల బీమా లేకుండా రైతు పంటల బీమా పథకం తీసుకొచ్చింది. అది ఏ సంవత్సరంలో పంట నష్టం జరిగితే అదే సంవత్సరంలో మళ్ళీ రైతుకి అందేటట్టుగా, మంచి నష్టపోతే కనీసం నాలుగైదు నెలల్లో దగ్గర దగ్గరగా వెంటనే రైతు చేతికి అందేటట్టుగా, మళ్ళీ రైతు ఇంకో పంటకి సిద్ధమయ్యేటట్టుగా మనకి పంటల నష్టం బీమా మనకి రైతుకు అందుతుంది. దానివల్ల రైతు ఎంతో సంతోషంగా ఉంటాడు. ఏదైనా నష్టపోయినా కానీ గవర్నమెంటే కడుతుంది, మనం రైతుగా ఐదు పైసలు ఎవరు కట్టాల్సిన అవసరం లేదు. అందుకని చెప్పి రైతుకి మంచిగా జగన్మోహన్ రెడ్డి అంటే రైతు రాజ్యం, రామరాజ్యం అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనే.
ఇక్కడ మాచర్లో వచ్చేసరికి ఎమ్మెల్యే ఒక పక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అభివృద్ధి చేశానంటున్నారు, మరో పక్క నాకు ఒక్క అవకాశం ఇస్తే నేను మార్పు తెస్తాను బ్రహ్మారెడ్డి అంటున్నారు. ఎవరిని గెలిపించుకోబోతున్నారు, ఎందుకని?
బ్రహ్మారెడ్డి గారు గెలిస్తేనే ఉంటారు ఇక్కడ, గెలవకపోతే ఎక్కడుంటారో ఆయనకి తెలియదు, మాకు తెలియదు. కానీ మా రామకృష్ణారెడ్డి గారు గెలిచినా ఓడినా గత ముప్పై సంవత్సరాలుగా ఇదే నియోజకవర్గంలో మాచర్లోనే ఉంటూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా, ఇంట్లో శుభకార్యం జరిగినా అపశుభం జరిగినా తెలియగానే వెంటనే వచ్చి మాకు మంచి సెబ్బర్లో తోడు నీడగా ఉంటున్నాడు. మా కుటుంబంలో కుటుంబ సభ్యుడుగా మా గ్రామస్తులందరికీ ఏది జరిగినా కానీ అతనికి తెలియగానే వెంటనే వచ్చి వాళ్ళకి మంచి చెబ్బర్లో తోడు నీడగా ఉంటున్నాడు. కాబట్టి మేము అతన్నే గెలిపించుకోవాలనేది మా గ్రామస్తులందరూ నిర్ణయించుకున్నాం. మంచి మెజార్టీతో మళ్ళీ రామకృష్ణారెడ్డికి మళ్ళీ ఎమ్మెల్యేగా కట్టబెట్టి నెక్స్ట్ మంత్రిగా కూడా చూడబోతున్నాం అతి తొందరలో.
ఏం పెద్ద ఆయన, మీకు ఏం మేలు జరుగుతుంది ఈ కుటు ఈ ప్రభుత్వంలో?
ఆ, ఈ ప్రభుత్వంలో మాకు పింఛన్లు ముసలోళ్ళకి హాయిగా బతుకుతున్నాము.
గతంలో కూడా నువ్వు పింఛన్ తీసుకున్నావు కదా, అప్పట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఏం తేడా ఏంటి?
అప్పుడు చూసుకున్నాం, ఇప్పుడు ఇంకా బాగుంది. తేడా ఏంటంటే మాకు పింఛను పెంచింది. ముసలోళ్ళని తిరగలేక కూర్చోలేక ఇంటికి వచ్చేస్తాం, ఇప్పుడు హాయిగా ఉంది.
చెప్పండి, ఈ ప్రభుత్వంలో మీకు ఏ మేలు జరిగింది?
ఈ ప్రభుత్వంలో పేదలకనే వాళ్ళకి అందరికీ మంచిగా జరిగింది. ఒక ముసలోళ్ళకి అనేది ఇబ్బంది లేకుండా తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చి తలుపు నెట్టి పింఛన్లు ఇచ్చేవాళ్ళు. మొన్న అదే పొజిషన్లో ఎండలకి అడ్డపడి చాలా ఇబ్బందులు కలిగింది. అందు కాబట్టి మళ్ళీ మళ్ళీ మంచిగా ఇదే ప్రభుత్వం మంచిగా చేస్తుందని అందరికీ నమ్మకం.
అప్పట్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది తేడా?
అప్పట్లో జన్మభూమి కమిటీలు అంటే అవి ఏం చేసినాయి అనేది లేదు. ఇప్పుడు ఈ వాలంటీర్లు అనే వచ్చిన తర్వాత అందరికీ మంచిగా తెలియపోయినా కానీ పంచాయతీ ఆఫీసులకు తీసుకొచ్చి, సచివాలయాలకు తీసుకొచ్చి ఇది చేయించుకోండి, ఇది చేయించుకోండి అని చెప్పేసి చెబుతున్నారు అన్నమాట. అందు కాబట్టి అందరూ కూడా తెలుసుకొని పనులు అన్నీ చేయించుకుంటున్నారు.
జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కలిపి వస్తున్నాయి. వైసీపీ మాత్రం సింగిల్గా వస్తుంది. అసలు ఏంది ధైర్యం ఏంటి?
ఈ చేసే పథకాలు, చేసే పనులు, అభివృద్ధి చేసే ముసలోళ్ళకి కానీ, ఇదివరకైతే క్యూలో నిలబడి రెండు మూడు రోజులు తరబడి ముసలోళ్ళకి పింఛను తీసుకోవాలి. ఇప్పుడు ఐదు కాగానే ఇంటికి వచ్చి ముసలోళ్ళకి పింఛన్లు, దివ్యాంగులకు కానీ మొత్తానికి ఐదింటికే మొత్తం క్లోజ్ అయిపోతుంది, డబ్బులు ఇచ్చేస్తాను, తిరిగే పని లేదు. మా ఊరు ఇప్పుడు వైసీపీ వచ్చిన తర్వాత బాగుంది.
ఏం తేడా?
రోడ్లు కానీ, మరి మాకు సబ్ స్టేషన్ కానీ, సచివాలయం కానీ, నాడు నేడు కింద స్కూల్ కానీ అన్నీ ఏదైనా ఈ ప్రభుత్వంలో మాత్రం అభివృద్ధి బాగా జరిగింది.
సబ్స్టేషన్ కానీ స్కూల్స్ కానీ అన్నీ బాగుంది. ఇప్పుడు స్వతంత్రం వచ్చి డెబ్బై నాలుగు సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై నాలుగు సంవత్సరాలలో కూడా ఎడ్యుకేషన్ నేను వచ్చిన తర్వాత డెవలప్ అయిందంటే ఎక్కడా కూడా డెవలప్ కాలేదు. ఇప్పుడు పిల్లలకి యూనిఫామ్ కానివ్వండి, మనకి ఓన్లీ మనం ఆయన ఏం చెప్తున్నాడంటే పిల్లల్ని బడికి పంపించండి, మొత్తం నేను చూసుకుంటానని చెప్పేసి అంటున్నాడు అనమాట. పిల్లలకి యూనిఫామ్ గురించి, యూనిఫామ్ దగ్గర నుంచి కానీ మొత్తం స్కూల్స్ కానీ బుక్స్ కానీ మొత్తం కూడా, అది ఫుడ్ కూడా మరి ఇంతకుముందు ఏంటంటే వారానికి రెండు సార్లు గుడ్డు పెట్టారు. ఇప్పుడు పది పది డైలీ గుడ్డు పెడుతున్నాడు. తర్వాత ఐరన్కి సంబంధించేసి చిక్కీలు ఇస్తున్నాడు. తర్వాత రాగి జావ పెడుతున్నాడు. అంటే ఫుడ్ మనం ఇంట్లో పెట్టలేనట్టు ఫుడ్ కూడా ఆయన పెడుతున్నాడు. ఇప్పుడు స్కూల్స్ డెవలప్మెంట్ కూడా కార్పొరేట్ స్కూల్లో, ఒక కార్పొరేట్ స్కూల్లో మనం పిల్లల్ని చదివాలంటే సంవత్సరానికి యాభై అరవై వేలు అవుతుంది ఒక కార్పొరేట్ స్కూల్ చదివాలంటే. అదే స్కూల్ ఇప్పుడు ఆ కార్పొరేట్ స్కూల్ మించిన స్కూల్లాగా తయారు చేస్తున్నాడు. అదే టాయిలెట్లు కానివ్వండి, తర్వాత బెంచీలు కానీ, కింద కూర్చునే, మేము చదువుకున్నప్పుడు కింద కూర్చున్నాం వాళ్ళంతా. ఇప్పుడు పిల్లలు కింద కూర్చొని పని లేదు, మొత్తం టేబుల్స్ కానీ ఏమైనా కానీ, తర్వాత వాళ్ళకి సంబంధించింది ఏదైనా కానీ పిల్లలకు మాత్రం ఎడ్యుకేషన్ మాత్రం ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల్లో, స్వతంత్రం వచ్చి డెబ్బై నాలుగు సంవత్సరాల్లో ఇప్పుడు ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ చేసినట్టు ఎవరు కూడా చేయలేకపోయారు. దీనికి మాత్రం నెంబర్ వన్ అనమాట జగన్ గారు.
ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పేసి అంటున్నాడు. వాలంటీర్లకి ఐదు వేలు కాదు, నేను పదివేలు ఇస్తా అంటున్నాడు.
అయ్యే పథకాలుగా అయ్యే పథకాలు రివర్స్ పెట్టండి. ఇప్పుడు వెనక నుంచి ముందు నుంచి ఒకటే అన్నట్టుగా ఏదో సామెత అన్నట్టుగా అయ్యే పథకాలు కదా. ఇప్పుడు ఏమన్నాడు ఆయన, ఫస్ట్ ఏమన్నాడు, ఈ ఉచిత పథకాలు ఇస్తున్నాడు, మళ్ళీ శ్రీలంక అవుతాడు. మరి ఆయన ఇస్తే అది శ్రీలంక కదా, అది శ్రీలంక అయింది కదా. మరి మరి ఆయన అట్టే పథకాలు ఇచ్చినట్టు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకు ఏ సమస్య వచ్చినా కానీ మేము చెప్పుకోవడానికి అందుబాటులో ఎనీ టైం అందుబాటులో ఉంటాడు. ఏదైనా మాకు ఇక్కడ రావాలన్నా కానీ, ఏదైనా ప్రోగ్రాంలన్నా ఏదైనా చెప్పినా ఎమ్మటే దానికి రిసీవ్ అయ్యి ఎమ్మటే కూడా రావడానికి ఇది అవుతారనమాట. ఏదైనా కానీ మన సమస్య వచ్చినప్పుడు చెప్తే ఎమ్మటే దానికి రియాక్ట్ అయ్యి ఆ సమస్యని సాల్వ్ చేస్తారు. నెంబర్ వన్ దాన్ని.
ఆ, ఏంటండి ఇప్పుడు మీ గ్రామానికి వైసీపీ ప్రభుత్వంలో ఏ మేలు చేశారు, ఎలాంటి అభివృద్ధి జరిగింది?
మాకు బాగానే జరిగింది అభివృద్ధి. రోడ్లు పోశారు, ఊర్లో సిమెంట్ రోడ్లు మొత్తం పోసాడు ఎక్కడుండా కూడా. కరెంటు వచ్చింది, కరెంటు మామూలుగా ఇది సబ్స్టేషన్ వచ్చింది, రామకృష్ణారెడ్డి తెప్పించిండు, బాగానే ఉంది మాకు. చిన్న మామూలుగా జగన్ రోడ్డు పోసిండ్రు, అడిగప్పల రోడ్డు ఇప్పుడు అడిగప్పల నుంచి చదువుపాడు వరదలు పోయి రోడ్డు పోస్తున్నారు మళ్ళీ ఇప్పుడు తొమ్మిది కోట్లు పెట్టి అన్ని మాకు బాగానే చేస్తున్నాం. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండం చేస్తున్నాం. అనేది అసలు రాజకీయం అనేది ఏరేది లేదు, అసలు ఈ కులము తలము మతము అనేది చూసేది లేదు.
ఉమ్.
అందరికీ చేస్తున్నారు, న్యాయం చేస్తుండు. ఎవరికి ఎవరికి న్యాయం చేయకుండా ఉండు? ఎవరికన్నా ఈ కులం తెలుగుదేశం పార్టీ అని వాళ్ళకి ఆయన డబ్బులు ఇవ్వకుండా ఎవరికైనా ఉందా? ఎవరికి లేదు, అందరికి ఇత్తనే ఉండు. అసలు నాకు ఇయ్యలేదు అనమా నువ్వు ఎవరో వచ్చి అమ్మఒడికి ఏ ఏ పథకమైనా సరే జగన్ పెట్టిన పథకం ఎవరికి రాందంటూ లేదు.
అప్పట్లో జన్మభూమి కమిటీలు ఉండేవి, ఇప్పుడు వచ్చేసరికి సచివాలయ వ్యవస్థ వచ్చింది, వాలంటరీ వ్యవస్థ వచ్చింది. ఏవి బాగా ఉపయోగపడుతున్నాయి ప్రజలకి?
జలము కమిటీ చేశారు కానండి, ఆడ రాజకీయం చేశారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ మనుషులకి వాళ్ళకి సరిపోయిన వాళ్ళకి లేదు. వాళ్ళు ఎవరైనా ఏరే పార్టీ వాళ్ళు ఉండా వాళ్ళు చూస్తేనే చేశారు కానీ యువతలో లేలే, యువతలో పని చేయలే, అసలు ఎక్కడా చేయలే.
ఒక పింఛను కావాలంటే మళ్ళీ తెచ్చుకొచ్చి ఊళ్ళో వాడికి ఇచ్చేవాళ్ళు.
ఎంఆర్ ఆఫీసుకు పోవాలన్నా ఈయనకు సంతకం చేయమంటేనే చేసారు కానీ చేయలే ఎంఆర్ ఆఫీసులో కూడా. ఇవాళ అది లేదు. ఇక్కడ సచివాలయం పెట్టారు కాబట్టి ఇక్కడ ఊళ్ళో ఇక్కడే చేస్తారు, ఈ పరిష్కారం ఇక్కడే అయిపోతుంది. ఈ వారంటీ వచ్చేసిపోయి రాపిస్తుండు, చేపిస్తుండు. ఆడ అయాలు లేదు, అది ఆయాలు పోయి వాళ్ళ మనిషి చెబితేనే ఎంఆర్ ఆఫీస్కి పోయినా ఓ పని కావాలంటే చేసింది.
ఫస్ట్ ఏదైనా కానీ ఇది బాగుంది.
ఇది ఇదే బాగుంది. మా రైతు అనేది బయటికి పోయేది లేదు కదా. ఏ ఏ పని కావాలన్నా ఊళ్ళో అయిపోతుంది. వారంటీకి చెబితే రాసుకుంటుండు, దెంగపోయి ఇస్తుండు, మరి ఆయన సచివాలయం ఇస్తుండో, ఎంఆర్ ఆఫీస్కి పోతుండో, పని చేసుకొని మళ్ళీ తెచ్చి ఇస్తుండు, ఇబ్బంది లేదుగా. మరి అయాల తప్పు అసలు ఏమున్నది? లేడీస్ని మొత్తం పోయి ముప్పై ఏళ్ళ మందిని కిడ్నాప్ చేసినారు, ఎక్కడో ఇది చేసినారని చెప్పాడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు చెప్పిండు. మరి ఇప్పుడు ఎట్ట చెబుతుండ్రు? చంద్రబాబు ఏం పదివేలు పెంచుతానంటుండు, మరి నిన్న ఆ మాట మాట్లాడి ఈ మాట మాట్లాడుతున్నావు అంటే ఏంది అది? పవన్ కళ్యాణ్ ఏమో రెండు రకాలుగా మాట్లాడుతున్నాడు, మళ్ళీ కూడా నిన్న కూడా మాట్లాడిండు మళ్ళీ. మరి ఏందంటాం ఇదంతా మోసమేగా, మోసం చేస్తానికి ఏమి లేదు. ప్రజలు ఎటుండ్రో అని చూసుకుంటారు. ఇప్పుడు తెలిసింది వాళ్ళకి వారంటీలు అంటే ఏందో ఇప్పుడు తెలిసి, మళ్ళీ వాళ్ళు విలువ ఏందో తెలిసి మళ్ళీ మోసం చేస్తానికి పదివేలు ఇస్తానంటుండు. వాళ్ళు వీళ్ళందరినీ పెట్టినాడు, ఏమున్నది దేశమే శ్రీలంక అయిపోతుంది, అసలు నీ దేశం ఉండదు పోతుందని చెప్పిండు. అన్నోడు మళ్ళీ ఆ పథకాలు అయ్యే పథకాలు మళ్ళీ మార్చి పెంచి తెస్తుండు, మార్చి పెంచి తెస్తుండు. పెంచిన వాటికి మరి ఎలా చేయాలయ్యి, ఏం చేయాలయ్యి? మరి ఆ డబ్బులు మొత్తం ఏడ తేవాలా? శ్రీలంకని ఇది మరి దేశాన్ని నమ్మాలి వాడు.
ఏం లేదండి, అంతా మోసం, ఏం లేదు.
ర- రై
స్వార్థానికి, రాజకీయ స్వార్థం అంతే.
రైతులు చంద్రబాబుని అసలు ఎందుకు నమ్మట్లేదు?
ఎందుకు నమ్మట్లేదంటే మునుపు చేశాడుగా ఇస్తానని.
ఉద్యోగం.
ఇంటికి ఇంటికి మా చదువుకున్నవాడికి రెండు వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండు ఎవరికన్నా? ఇవ్వాల. రుణమాఫీ చేస్తా అన్నాడు. జగన్ ఆ రోజు చెప్పాడు, రుణమాఫీ వల్ల కాదు, ఇది అయ్యే పని కాదని. రుణమాఫీ ఎంతమంది చెప్పినా జగన్ వల్ల కాదు, ఇది అయ్యే పని కాదని చెప్పాడు. చంద్రబాబుని ఎత్తానన్నాడు, ఎత్తాను మరి ఇచ్చిండా? ఇయ్యలేదు కదా. మరి ఎట్ట నమ్ముతారు జనం? రైతు వారికి ఎట్ట నమ్ముతారు అసలు? పసుపు కుంకుమని ఎలక్షన్ కోడు పడ్డా కూడా అప్పుడప్పుడు జనాన్ని బ్యాంకులు తెచ్చి బొక్కులు తెచ్చి జనానికి గోలగోల చేసిండు. ఎవరికి ఇచ్చాడు? ఇయ్యలేదుగా. ఇయ్యనప్పుడు మరి అది ఎట్టయిద్ది? అది మోసమేగా, అది మోసమేగా. మరి ముందు రైతుని మోసం చేసిండుగా. రైతుకి ఇస్తానండు, నువ్వు ఇచ్చి ఇచ్చేస్తే నేను రైతుని నమ్ముతుడు. నువ్వు చెప్పు మరి, అవతల పార్టీ నా వల్ల కాదు అన్నప్పుడు నువ్వు ఇస్తానన్నావు, ఇయ్యాలి. మరి జగన్ పెట్టాడు ఇప్పుడు పథకాలన్నీ, ఏడ తెచ్చిండో ఏం చేసిండో మొత్తానికి ఇచ్చాడుగా. కాని పథకాలు కూడా ఇచ్చాడు. ఇప్పుడు పద్దెనిమిది వేలు కానీ నలభై నలభై ఆరు నలభై సంవత్సరాలు కానీ పథకాలు ఇచ్చాడు. ఓసీలకు ఇచ్చాడు, మళ్ళీ బీసీలలో ఇచ్చాడు. ఇవన్నీ చెప్పని పథకాలు చాలా ఇచ్చాడు. మళ్ళీ మరి ఇవన్నీ ఇచ్చినప్పుడు మరి జనంలో ఆయనకి అభిమానం రాక ఎవరికి అభిమానం వద్దండి?